నా పేరు తోట కొండయ్య. ఈరోజు మనం మన తెలుగు వంటల్లో PANEER 65 చేయబోతున్నాం. అది చాలా ఈజీగా చేయొచ్చు. ఇవాళ నేను చేసి చూపించబోతున్నాను. అది మీరు కూడా ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మన PANEER 65 చేయడానికి కావాల్సిన పదార్థాలు paneer, maida, cornflour, red chilli powder, curry కావాల్సింది గ్రీన్ చిల్లీ. అవి ఇప్పుడు మనం తయారు చేద్దాం. మొదటగా ఇప్పుడు మనం గార్లిక్ కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత గార్లిక్ చాప్ చేసుకోవాలి. ఇలా మనం గార్లిక్ తీసుకోవాలి. ఇలా తీసుకొని దీని లోపల ఉన్నది కదా, అది చూసి తీసుకొని దీన్ని ఇలా చాప్ చేసుకోవాలి. మనం ఫస్ట్ చాప్ చేసుకున్న తర్వాత మనం సైడ్ చేసుకోవాలి. గార్లిక్ తీసుకోవాలి. హోల్ గార్లిక్ తీసుకొని మనం ఇలా చాప్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్ ఇలా కట్ చేసి మనం ఇలా వాటర్లో వాష్ చేసుకొని దీన్ని చాప్ చేయాలి. దీన్ని చాప్ చేసి సైడ్ చేసుకోవాలి. ఇలా చాప్ చేసి సైడ్ చేసుకోవాలి మనం. ఇలా ఆనియన్ చాప్ చేసుకొని మనం ఇలా సైడ్ చేసుకున్న తర్వాత గ్రీన్ చిల్లీ తీసుకోవాలి. గ్రీన్ చిల్లీ తీసుకొని ఇది కూడా నైస్గా చాప్ చేసుకోవాలి. ఇలా నైస్గా చాప్ చేసుకొని గ్రీన్ చిల్లీ సైడ్ చేసుకొని ఇది కూడా ఇలా గ్రీన్ చిల్లీ తీసుకొని చాప్ చేసుకోండి ఫస్ట్. ఇలా చాప్ చేసి సైడ్ తీసుకోండి. ఇవి కూడా గ్రీన్ చిల్లీ ఒక సైడ్ తీసుకోండి. ఆనియన్ కూడా సైడ్ తీసుకోండి కొంచెం.
ఇలా ఆనియన్, గార్లిక్, మిర్చి ఇలా చాప్ చేసుకొని సైడ్ చేసుకోండి. రెడ్ చిల్లీ పౌడర్ అంటే కారం, గరం మసాలా, ధనియాల పొడి, ఆవాల పొడి, ఉప్పు, ఇవి మన PANEER 65లో వాడతాం. ఇప్పుడు ఈ పన్నీర్లో ఇది 1 కేజీ PANEER, దీంట్లో మనం 300 గ్రామ్స్ సైడ్ చేసుకోవాలి. ఇలా 300 గ్రామ్స్ సైడ్ చేసుకొని దీన్ని కట్ చేసుకోవాలి. క్యూబ్ షేప్లో కట్ చేసుకోవాలి. మనం క్యూబ్ షేప్స్లో కట్ చేసుకోవాలి. ఇలా మనం క్యూబ్ షేప్స్లో కట్ చేసుకొని సైడ్ చేసుకోవాలి. ఇలా క్యూబ్ షేప్స్లో కట్ చేసుకొని సైడ్ చేసుకోవాలి మనం. తర్వాత మనం దీనికి కోటింగ్ వేద్దాం. ఓకే, ఇలా 300 గ్రామ్స్ PANEER తీసుకొని కోటింగ్ వేసుకుందాము. ఫస్ట్ మనం మైదా 1 స్పూన్ తీసుకోవాలి. మైదా 1 స్పూన్, కార్న్ఫ్లోర్ 1 స్పూన్ తీసుకొని లైట్గా సాల్ట్ వేసుకోవాలి. కోటింగ్ వేసేటప్పుడు లైట్గా సాల్ట్, ఇలా లైట్గా సాల్ట్ వేసుకొని ఫస్ట్ ఓన్లీ మైదా కార్న్ఫ్లోర్ రెండు మిక్స్ చేయండి సాల్ట్ కలిసేలాగా. ఆ తర్వాత దీంట్లో PANEER వేసేయండి. వాటర్ ఏమి వేయకండి, డైరెక్ట్గా PANEER వేసేయండి. PANEER వేసిన తర్వాత జస్ట్ అలా కోటింగ్ వేసుకోండి. జస్ట్ అలా ఇలా మిక్స్ చేసుకొని లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేసుకోండి. వాటర్ లైట్గా ఇలా వాటర్ వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోండి ఒకసారి. ఇలా కోటింగ్ వేసుకొని సైడ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం కడాయి హీట్ చేద్దాం. ఆయిల్ వేసి హీట్ చేద్దాం. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం PANEER ఫ్రై చేసుకుందాం. ఒకటి ఒకటిగా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఒకటి ఒకటి ఫ్రై చేసుకోండి.
హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా PANEER ఫ్రై చేసుకోండి. గోల్డెన్ కలర్ వచ్చేలాగా కొంచెం క్రిస్పీగా ఫ్రై చేసుకోండి. ఇలా PANEER గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం సైడ్ చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చి క్రిస్పీగా వచ్చింది చూడండి. ఇలా క్రిస్పీగా రావాలి. ఇది క్యూబ్ షేప్ వచ్చేసి ఇలా క్రిస్పీగా రావాలి. ఇప్పుడు మనం PANEER 65 చేసే విధానం చూద్దాం. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఫస్ట్ గార్లిక్, చాప్డ్ గార్లిక్ వేసుకోవాలి మనం. చాప్ గార్లిక్ వేసుకొని కరివేపాకు వేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసుకోవాలి దీన్ని. ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిర్చి 2 వేసుకోవాలి. ఎండుమిర్చి 2 వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్ను మిర్చి యాడ్ చేసుకోవాలి. ఆనియన్ అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ వచ్చేసి గోల్డెన్ కలర్ వచ్చేదాకా లైట్గా ఫ్రై చేసుకోవాలి.
లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి మనం. చూసారా, లైట్గా బ్రౌన్ కలర్ వస్తుంది. అలా కొంచెం మరి ఇంకొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకున్న తర్వాత 1/4 పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం, 1/4 గరం మసాలా, 1/4 క్యూమిన్ పౌడర్, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి కారం, 1/4 వచ్చేసి ధనియాల పొడి, 1/4 టేబుల్ స్పూన్ వచ్చేసి గరం మసాలా, 1/4 స్పూన్ వచ్చేసి జీరా పౌడర్. దీంట్లో లైట్గా సాల్ట్ వేసుకోవాలి. లైట్గా సాల్ట్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. PANEER యాడ్ చేసుకుందాం. PANEER యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాం.
ఇలా PANEER ఫ్రై చేసుకుందాం. ఓకే, PANEER 65 రెడీ అయిపోయింది. మనం సైడ్ తీసుకుందాం. ఇలా ఒక ప్లేట్లో తీసుకోండి. చూడండి ఎంత బాగుందో. PANEER 65 రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం టేస్ట్ చూద్దాం. సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఇలా మన ఇంట్లో కూడా చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు.